మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ జయవరపు శ్రీనివాస్ని. ఈ వీడియోలో దక్షిణాంధ్ర యుగపు సాహిత్యమునకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మొదటి ప్రశ్న చూడండి. తెలుగు సాహిత్య చరిత్రలో దక్షిణాంధ్ర యుగం అని పిలువబడే కాలం ఏది? క్రీస్తు శకం 1600 నుంచి 1775 వరకు గల కాలాన్ని తెలుగు సాహిత్య చరిత్రలో దక్షిణాంధ్ర యుగం అని పిలుస్తాం. దీనికే నాయకరాజుల యుగం అనే మరో పేరు కూడా కలదు. దక్షిణాంధ్ర యుగమునకే నాయకరాజుల యుగం అనే పేరు కూడా కలదు. రఘునాథ నాయకుని తండ్రి ఎవరు? అచ్యుతప్ప నాయకుడు. రఘునాథ నాయకుని తండ్రి అచ్యుతప్ప నాయకుడు. రఘునాథ నాయకుడు పాలించిన రాజ్యం ఏది? తంజావూరు రాజ్యం. రఘునాథ నాయకుడు నిర్వహించిన సభాభవనం పేరు ఏమిటి? విజయభవనం. రఘునాథ నాయకుడు నిర్వహించిన సభాభవనం పేరు విజయభవనం. శ్రీకృష్ణదేవరాయలు నిర్వహించిన సభాభవనం పేరు ఏమిటి? భువన విజయం. శ్రీకృష్ణదేవరాయలు నిర్వహించిన సభాభవనం పేరు భువన విజయం. రఘునాథ నాయకుడు నిర్వహించినటువంటి సభాభవనం పేరు విజయభవనం. ప్రౌఢదేవరాయలు నిర్వహించినటువంటి సభాభవనం పేరు ఏమిటి అంటే ముత్యాలశాల. ప్రౌఢదేవరాయలు నిర్వహించిన సభాభవనం పేరు ముత్యాలశాల. జయంతసేన అను రాగం, రామానందం అను తాళం కనుగొన్నది ఎవరు? రఘునాథ నాయకుడు. రఘునాథ నాయకుడు కనుగొన్న రాగం పేరు జయంతసేన. రఘునాథ నాయకుడు కనుగొన్న తాళం పేరేమిటి? రామానందం. రఘునాథ నాయకుడు రాసిన యక్షగానం రుక్మిణీ కృష్ణ. రఘునాథ నాయకుడు రాసిన యక్షగానం ఏమిటి? రుక్మిణీ కృష్ణ. రఘునాథ నాయకుడి వద్ద వీణా వాయిద్యం నేర్చుకున్నది ఎవరు? వెంకటముఖి మధురవాణి. రఘునాథ నాయకుడి వద్ద వీణా వాయిద్యం నేర్చుకున్నది వెంకటముఖి మధురవాణి. రఘునాథ నాయకుడు రాసిన వాల్మీకి చరిత్ర ఎవరి సంపాదకత్వంలో ప్రచురించబడింది? రఘునాథ నాయకుడు రాసిన వాల్మీకి చరిత్ర బిరుదురాజు రామరాజు సంపాదకత్వంలో ప్రచురించబడింది. ఇది శ్రీరామచంద్రునికి అంకితం ఇవ్వబడింది. రఘునాథ నాయకుడు రాసిన వాల్మీకి చరిత్రలో ఆంధ్రదేశ వర్ణన కలదు.
చెప్పవలె కప్పురంబు కుప్పలుగా పోసినట్లు విరిపొట్లం విప్పిన గతి గమ్మనం కవిత్వం సబలన్ అని అన్నది ఎవరు? రఘునాథ నాయకుడు. చెప్పవలె కప్పురంబు కుప్పలుగా పోసినట్లు విరిపొట్లం విప్పిన గతి గమ్మనం కవిత్వం సబలన్ అని పేర్కొన్నది రఘునాథ నాయకుడు. క్షితిలో నీ మార్గమెవరికిన్ రాదు సుమీ అని రఘునాథ నాయకునిచే కీర్తించబడింది ఎవరు? చేమకూర వెంకటకవి. క్షితిలో నీ మార్గమెవరికిన్ రాదు సుమీ అని రఘునాథ నాయకునిచే కీర్తించబడింది చేమకూర వెంకటకవి. వాంగ్మయ మరూడి నీయంత వాడికేడి అని చేమకూర వెంకటకవిని ప్రశంసించింది ఎవరు? రఘునాథ నాయకుడు. వాంగ్మయ మరూడి నీయంత వాడికేడి అని చేమకూరను ప్రశంసించింది రఘునాథ నాయకుడు. శ్లేషయమక చక్రవర్తి అను బిరుదుగల కవి ఎవరు? చేమకూర వెంకట కవి. పారిజాతాపహరణం కావ్యాన్ని ఆశువుగా చెప్పి తండ్రిచే కనకాభిషేక గౌరవం పొందింది ఎవరు? రఘునాథ నాయకుడు. పారిజాతాపహరణం కావ్యాన్ని ఆశువుగా చెప్పి తండ్రిచే కనకాభిషేక గౌరవం పొందింది రఘునాథ నాయకుడు. సారంగధరుని చరిత్రను పద్య రూపంలో రాసిన మొదటి కవి ఎవరు? చేమకూర వెంకట కవి. సారంగధరుని చరిత్రను పద్య రూపంలో రాసిన మొదటి కవి చేమకూర వెంకట కవి. ఈ సారంగధర చరిత్రలో మొదట ఆశ్వాసాంత గద్యలు రాయబడలేదు. తరువాత ఆశ్వాసాంత గద్యలు అనేవి రాయబడి దీనిలో చేర్చబడడం అనేది జరిగింది. చేమకూర యొక్క సారంగధర చరిత్రకు జితకాశీ టీకాను రాసింది ఎవరు? వేదం వెంకటరాయ శాస్త్రి, దీపాల పిచ్చయ్య శాస్త్రి. చేమకూర యొక్క సారంగధర చరిత్రకు జితకాశీ టీకాను రాసింది వేదం వెంకటరాయ శాస్త్రి, దీపాల పిచ్చయ్య శాస్త్రి. చేమకూర యొక్క సారంగధర చరిత్ర ఎవరికి అంకితం ఇవ్వబడింది? రఘునాథ నాయకునికి. చేమకూర యొక్క సారంగధర చరిత్ర రఘునాథ నాయకునికి అంకితం ఇవ్వబడింది. ఈ సారంగధర చరిత్ర రఘునాథ నాయకునికి అంకితం ఇవ్వగా అది అతనికి అంతగా నచ్చకపోవడంతో ఈ సందర్భములోనే ఏ గతి రచించిరేని సమకాలము వారలు మెచ్చరే కదా అని చేమకూర బాధపడ్డారు. ఏ గతి రచించిరేని సమకాలము వారలు మెచ్చరే కదా అని బాధపడింది ఎవరు అంటే చేమకూర వెంకట కవి. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాలను, సలహాలను, సూచనలను తెలియజేయండి. మొదటిసారి మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. రఘునాథ నాయకుడు నేపాల్ చోళరాజులను గెలిచిన పిదప ఏ కృతి సమర్పణ మహోత్సవం జరిగింది? రఘునాథ నాయకుడు నేపాల్ చోళరాజులను గెలిచిన పిదప విజయ విలాసము అను కృతి సమర్పణ మహోత్సవం జరిగింది. రఘునాథ నాయకుని కుమారుడు ఎవరు? విజయ రాఘవుడు. రఘునాథ నాయకుని కుమారుడు ఎవరు? విజయ రాఘవుడు. నడుము నడుమేగాని పసలేదు నారీమణికిన్ అను పద్యము రాసింది ఎవరు? చేమకూర వెంకటకవి. నడుము నడుమేగాని పసలేదు నారీమణికిన్ అను పద్యమును రాసింది ఎవరు అంటే చేమకూర వెంకటకవి. వీరు విజయ విలాసం కావ్యంలో సుభద్ర నడుమును వర్ణిస్తూ నడుము నడుమే కాని పసలేదు నారీమణికిన్ అను పద్యము రాశారు. తెలుగు సాహితీ వనంలో ఎన్ని చెట్లున్నా చేమ ఒక్కటే మిగిలి ఉన్నది అని అన్నది ఎవరు? ఆరుద్ర. తెలుగు సాహితీ వనంలో ఎన్ని చెట్లున్నా చేమ ఒక్కటే మిగిలి ఉన్నది అని అన్నది ఆరుద్ర. చిట్ట చివరి ప్రబంధముగా, చిట్ట చివరి పిల్ల వసు చరిత్రగా పేరు పొందింది ఏమిటి? విజయ విలాసం. చిట్ట చివరి ప్రబంధముగాను చిట్ట చివరి పిల్ల వసు చరిత్రగాను పేరు పొందింది విజయ విలాసం. తమ్ముడు, సఖుడు, జోడు అను ఉపమావాచకాలు వాడింది ఎవరు? చేమకూర వెంకటకవి. చేమకూర వెంకటకవి తన విజయ విలాసంలో తమ్ముడు, సఖుడు, జోడు అను ఉపమావాచకాలు వాడారు. ప్రతి పద్యమునందు చమత్కృతి గలుగగ చెప్పనేరవు అని రఘునాథ నాయకునిచే కీర్తించబడింది ఎవరు? చేమకూర వెంకటకవి. ప్రతి పద్యమునందు చమత్కృతి కలుగగ చెప్పనేరవు అని రఘునాథ నాయకునిచే కీర్తించబడిన కవి ఎవరు అంటే చేమకూర వెంకటకవి.
విజయరాఘవుని కొలువు కూటం పేరేమిటి? రాజగోపాల విలాసం. విజయరాఘవుని కొలువు కూటం పేరు రాజగోపాల విలాసం. మన్నారుదాస అను బిరుదుగల రాజు ఎవరు? విజయరాఘవుడు. మన్నారుదాస అను బిరుదుగల రాజు విజయరాఘవుడు. రామభద్రాంబ ఎవరి ఆస్థాన కవయిత్రి? రఘునాథ నాయకుని ఆస్థాన కవయిత్రి రామభద్రాంబ. రామభద్రాంబ రఘునాథ నాయకుని యొక్క ఆస్థాన కవయిత్రి. ఈవిడ చిత్రకవితా ప్రక్రియ యందు మంచి నైపుణ్యం కలది. ఈ రామభద్రాంబ చెంగల్వరాయ కవి యొక్క శిష్యురాలు. రామభద్రాంబ ఎవరి శిష్యురాలు? చెంగల్వరాయ కవి యొక్క శిష్యురాలు. రామభద్రాంబ చెంగల్వరాయ కవి యొక్క శిష్యురాలని తెలిపే గ్రంథం ఏది? రాజగోపాల విలాసం. చెంగల్వరాయ కవి రాసిన రాజగోపాల విలాసం అను గ్రంథము ద్వారా రామభద్రాంబ చెంగల్వరాయ కవి యొక్క శిష్యురాలని తెలుస్తుంది. ఈ రాజగోపాల విలాసం అనునది విజయరాఘవునికి అంకితం ఇవ్వబడింది. రఘునాథ నాయకునిచే కనకాభిషేక గౌరవం పొందిన కవయిత్రి ఎవరు? మధురవాణి. రఘునాథ నాయకునిచే కనకాభిషేక గౌరవం పొందింది మధురవాణి. మధురవాణి తొలి పేరు ఏమిటి అంటే శుకవాణి. ఈమె రఘునాథ నాయకుని రామాయణమును రఘునాథ రామాయణం పేరుతోటి సంస్కృతంలో రాసింది. మధురవాణి రఘునాథ నాయకుని యొక్క రామాయణమును ఏ పేరుతోటి? రఘునాథ రామాయణం అనే పేరుతోటి సంస్కృత భాషలో రాయటం జరిగింది. సరస్వతి భాండాగారంను మధుర నుండి తంజావూరుకు మార్చింది ఎవరు? మధురవాణి. సరస్వతి భాండాగారమును మధుర నుండి తంజావూరుకు మార్పించింది మధురవాణి. ఈవిడ రఘునాథ నాయకుని యొక్క ఆస్థాన కవయిత్రి. సంగీతాభినయ కవిత్వ కళకు సంగమ స్థానం అయిన దృశ్యకావ్యం ఏది? యక్షగానం. సంగీతాభినయ కవిత్వ కళకు సంగమ స్థానం అయిన దృశ్యకావ్యం యక్షగానం. రఘునాథ నాయకుని కాలంలో వెలసిన నూతన కవితా ప్రక్రియ ఏది అంటే ఈ యక్షగానమునే. రఘునాథ నాయకుని కాలంలో వెలసిన నూతన కవితా ప్రక్రియ యక్షగానం. రఘునాథ నాయకుడు రాసిన యక్షగానం ఏమిటి అంటే రుక్మిణీ కృష్ణ. రుక్మిణీ కృష్ణ అను యక్షగానమును రాసింది రఘునాథ నాయకుడు. చేమకూర వెంకట కవి యొక్క విజయ విలాసంకు హృదయోల్లాస వ్యాఖ్య రాసింది ఎవరు? తాపీ ధర్మారావు. చేమకూర వెంకట కవి యొక్క విజయ విలాసముకు హృదయోల్లాస వ్యాఖ్య రాసింది తాపీ ధర్మారావు. దీనికి గాను తాపీ ధర్మారావుకు 1971లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది.